రైతు సోదరులకు నమస్కారం. అగ్రి టోన్ ఛానల్ వారికి అంజన్శ్రీ ప్రకృతి వ్యవసాయ క్షేత్రానికి స్వాగతం, సుస్వాగతం. నేను ఎదుల్ల అంజిరెడ్డి, చెర్లపల్లి అన్నపర్తి గ్రామాల శివారులో ఉంటున్నది నా ప్రకృతి వ్యవసాయ క్షేత్రం. ఈ క్షేత్రానికి తమరికి స్వాగతం పలుకుతూ, నేను గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి రసాయనాలు, పురుగు మందులు, కలుపు మందులు లేకుండా పూర్తి గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. నా వ్యవసాయ క్షేత్రంలో ఇది ఒక జీవ వైవిధ్యంతో కూడి ఉన్నటువంటిది. ఈ దీంట్లో పండ్ల మొక్కలు, ఔషధ మొక్కలు, దాదాపు అన్ని సీజన్లో వచ్చేటటువంటి పండ్ల మొక్కలు కూడా నా క్షేత్రంలో ఉన్నాయి. I welcome to my farm and మీకు ప్రతి పంటను నా దాంట్లో ఉన్నటువంటి వాటిని మీకు పరిచయం చేస్తాను, రండి. ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం 20 ఎకరాలలో విస్తరించి ఉన్నది. దీంట్లో బార్డర్ క్రాప్స్, ఫెన్సింగ్ క్రాప్స్, తర్వాత అంతర్ పంటలుగా బహుళ అంతస్తు లోపల ఉన్నటువంటి పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇందులో ఉన్నాయి. బార్డర్స్లలో చూసినట్లయితే మీకు అరటి, కొబ్బరి, సీతాఫలం, శ్రీగంధం, టేకు లాంటి మొక్కలతో పాటు బాగా వ్యవసాయ క్షేత్రంలో సుభిక్షం చేసేటటువంటి మునగ చెట్లు అన్నీ కూడా ఈ క్షేత్రంలో మీరు చూడవచ్చు. వేప చెట్లు కూడా చాలా మహావృక్షాలు కూడా ఉన్నాయి. ఈ ఎత్తైనటువంటి మొక్కలు ఏవైతున్నాయో ఇవి గంధం చెట్లకు హోస్ట్ ప్లాంట్స్గా, అతిథి మొక్కలుగా వాటిని నాటడం జరిగింది. ఈ వ్యవసాయ క్షేత్రంలో ప్రతి అంగుళము భూమి కూడా ఏదో రకమైనటువంటి మొక్కతోటి నేను కాపాడుకోవడం జరిగింది. భూమి ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు. మనము ఉపయోగించుకోవాలి, లేదన్నట్లయితే మనం ఉపయోగించుకున్నట్లయితే భూమిని కలుపు మొక్కలు ఆక్రమించుకుంటాయి. కాబట్టి బహుళంతస్తు లోపల విభిన్న రకాలైనటువంటి మొక్కలను నేను పెంచుతూ ఒక ఆదర్శమైనటువంటి వ్యవసాయ క్షేత్రంగా నా వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దడం జరిగింది. నా క్షేత్రంలో సుమారుగా 3000కు పైన శ్రీగంధం మొక్కలను, తర్వాత ఒక 1000 మొక్కలకు పైన ఎర్రచందనం మొక్కలను, తర్వాత ఇంకా అటవీ మొక్కలైనటువంటి విప్ప చెట్లను, ఇంకా అనేక రకాలైన చెట్లను, బార్డర్స్లో మొత్తం కూడా కొబ్బరి మొక్కలను కూడా విస్తృతంగా నాటడం జరిగింది. బార్డర్స్ లోపల ఇట్లా మొక్కలను పెంచుతూ వ్యవసాయ క్షేత్రంలో ఎత్తైన మొక్కలు ఉండటం వల్ల గాలి వేగాన్ని తగ్గించడము, టెంపరేచర్ను ఈ రోజు వేసవి లోపల ఇంత మండు వేసవిలో కూడా నా వ్యవసాయ క్షేత్రంలో కంపారేటివ్లీ తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. దానికి కారణం ఏంటంటే నేను పెంచినటువంటి ఈ వృక్ష సంపద అని చెప్పొచ్చు. మామిడి మొక్కలను కూడా చాలా విస్తృతంగా నాటడం జరిగింది. సుమారు 25-30 రకాల మామిడి మొక్కలు నా క్షేత్రంలో ఉంటాయి. తర్వాత మునగ కూడా ఇటు గొర్రెలకు ఆవులకు కూడా మంచి ఆహారంగా పనికొస్తుంది. మునగాకు యొక్క ప్రాశస్త్యత మానవుడు ఎలాగైతే గుర్తించిండో, నేను నా వ్యవసాయ క్షేత్రంలో మునగ చెట్లను ఎక్కువ పెంచి నాకు కావలసినటువంటి మునక్కాయలతో పాటు ఆకులను కూడా నా గొర్రెలకు, మేకలకు, పశువులకు కూడా వాటిని ఆహారంగా అందించడం జరుగుతుంది. తర్వాత అరటిని కూడా చాలా ఎక్కువగా వేసి మనకు అరటి కాయలు, కూర అరటిని, తర్వాత అరటి పండ్ల లోపల కూడా చాలా రకాల అరటి రకాలను నేను వేయటం జరిగింది. కొబ్బరి లోపల కూడా చాలా రకాల కొబ్బరి మొక్కలను వేశాను. బార్డర్స్లో మొత్తం కూడా కొబ్బరి మొక్కలు ఉంటాయి. ఈ దారికి ఇరువైపులా కూడా అనేక రకాలైనటువంటి మొక్కలను బార్డర్ క్రాప్స్గా పెంచడం జరిగింది. కొబ్బరి కూడా ఇది 2 సంవత్సరాల వయసు దాటింది. ఇంకొక సంవత్సరం అయితే కొబ్బరికాయలు వస్తాయి. కొబ్బరి లోపల కూడా ఈస్ట్ కోస్ట్ టాల్ అనే వెరైటీని ఎక్కువగా వేయటం జరిగింది. ఇది గరప నెలల్లో కూడా మంచిగా వస్తుంది కాబట్టి ఈ రకాన్ని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత మామిడిలో కూడా అన్ని రకాల మామిడిలు ఉన్నాయి. బంగినపల్లి, హిమాయత్, రసాల లోపల అన్ని రకాల మొక్కలు కూడా ఉన్నాయి. మామిడి కూడా మరి ఎలాంటి రసాయనాలు లేకుండా, ఎరువులు లేకుండా బాగా కాసినటువంటి విషయాన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. మంచి కాపు వచ్చింది. తెలుగు రాష్ట్రాల లోపల బాగా ప్రాశస్త్యం పొందినటువంటిది బంగినపల్లి మామిడి. నా దాంట్లో సుమారుగా 200 మొక్కలకు పైన బంగినపల్లి మామిడి ఉన్నాయి. ఈసారి మంచి కాపునిచ్చింది. వీటి మార్కెట్ను కూడా నేను స్వయంగా Anjansri Naturals, నేను ఎవరిని కూడా నా మార్కెట్, నా వ్యవసాయ ఉత్పత్తులను ఓపెన్ మార్కెట్లో బయట ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. నేను నాకున్నటువంటి వాట్సాప్ గ్రూప్లోనే అంజన్శ్రీ గ్రూప్లో పెడతాను. ఆ గ్రూప్లోనే నాకు మార్కెట్తో కూడా సంబంధం లేదు. నా రేటు నేనే నిర్ణయించుకొని నా రేటుకే నేనే వాటిని మార్కెట్ చేసుకుంటాను. మా ఇంటి అవసరాల కోసం, తర్వాత మా బంధుమిత్రుల అవసరాల కోసము నేను నాకు కావలసినటువంటి కూరగాయలు కూడా నేనే పండిస్తాను. సుమారు ఒక 1000 మొక్కలు, 1000 మొక్కలు కూడా లేవు ఇవి, ఒక 700-800 మొక్కలు ఉంటాయి. ఇవి ఇప్పటివరకే ఒక టన్ను పైన నేను టమాటాలు వీటి నుంచి తీయడం జరిగింది.
మార్చి నెల అయిపోయి ఏప్రిల్ మాసం వచ్చినా కానీ గత 6 మాసాల నుంచి కూడా ఇవి మనకు కాస్తూనే ఉన్నాయి. సో మార్కెట్లో రేటు ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కానీ నేను ఒక స్టేబుల్ రేటు మీదనే వీటిని అమ్మటం జరుగుతుంది. తర్వాత వీటి యొక్క కుకింగ్ క్వాలిటీ బాగుంటుంది, సెల్ఫ్ లైఫ్ చాలా బాగుంటుంది. కాబట్టి వినియోగదారులు ఒక్కసారి నా టమాటాలను, వంకాయలను వీటిని తిని చూసిన వాళ్ళు తప్పకుండా మరీ మరీ వాటినే కావాలని కోరుకుంటారు. పక్కన టమాటాను పెట్టడం జరిగింది. టమాటాలకు కాండం బలహీనంగా ఉంటుంది కాబట్టి వాటికి స్టేకింగ్ విధానం లోపల మరి కర్రలు ఊతమిచ్చి దారంతో కట్టి సుతులితోటి కట్టి వాటికి మరి సపోర్ట్ ఇచ్చి పెంచడం జరిగింది. దానివల్ల ఏదైతుందో ఎక్కువ ఈల్డ్ వస్తుంది, ఎక్కువ కాలం కూడా మొక్కలు బ్రతికి మంచి పంట వస్తుంది. కాబట్టి దీన్ని స్టేకింగ్ విధానం లోపల ఈ టమాటాను పెంచడం జరిగింది. కూరగాయలను పెంచే పద్ధతి లోపల ఆధునిక పద్ధతి ఏంటంటే మొదలు బోదె పోయటము, బోదె మీద డ్రిప్పు లైన్ పరచడము, డ్రిప్పు మీద ఈ మల్చింగ్ షీట్ వేసి మల్చింగ్ షీటు పైన మొక్కలు నాటినట్లయితే మంచి ఆరోగ్యంగా ఎక్కువ కాలం పంటనిస్తాయి. వీటికి స్టేకింగ్ ఈ సపోర్టు ఈ తాడుకు కట్టడం వల్ల మొక్క నిటారుగా ఉండటము, తర్వాత కాయలకు కూడా సపోర్ట్ ఉండటము, టమాటా మొక్కకు కాండం బలహీనంగా ఉంటుంది కాబట్టి దానికి వచ్చేటటువంటి ఆ కాయలను అది మోయలేదు కాబట్టి ఈ స్టేకింగ్ విధంలో సపోర్ట్ చేయటం వల్ల పండ్ల యొక్క క్వాలిటీ బాగుంటుంది. తర్వాత ఎక్కువ కాలం కూడా ఈల్డ్ ఇస్తున్నది. తర్వాత నేల మీద వాళ్ళు పడినట్లయితే కాయలు నేల మీద మొక్క వాలి కాయలు కాసినట్లయితే మరి దాన్ని కాయ పాడవుతుంది. కాబట్టి ఈ స్టేకింగ్ విధానం ఏదైతుందో ఉత్తమమైన విధానం. ఈ తీగజాతి కూరగాయలన్నిటికి కూడా ముఖ్యంగా టమాటాకు, తర్వాత పందిరి జాతి కూరగాయలన్నిటికీ కూడా స్టేకింగ్ ఇచ్చినట్లయితే మరి మంచి మెథడు, మంచిగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ పక్కనే ఒక వరుస లోపల వంకాయలను పెట్టడం జరిగింది. వంకాయ లోపల కూడా గుండ్రటి వంకాయలు, పొడవు వంకాయలు, రెండు రకాల వంకాయలు ఉన్నాయి. ఇవి ఒక సుమారు ఒక 200-250 మొక్కలు ఉంటాయి. ఇవి దాదాపు ఒక నాకున్నటువంటి గ్రూప్లో 50 మంది సభ్యులకు కూడా సరిపోయినటువంటి కాయలు ఇవి కాస్తున్నాయి. ఈ కాయలు కూడా ఎలాంటి పురుగులు లేకుండా ఆరోగ్యంగా మంచి షైనింగ్ తోటి చాలా బాగుంటున్నాయి. కాబట్టి వినియోగదారులు కూడా ఇష్టపడి మరి వీటిని కొనుక్కుంటారు. తర్వాత ఈ మిగతా జనరల్గా ఏంటంటే వంకాయ కూర అంటే కనరు వస్తుంది, చేదు వస్తుంది అనేటటువంటిది ఒక అభిప్రాయం ఉంటుంది. బట్ ఈ వంకాయ లోపల నేచురల్గా అవి పెరగడం వల్ల అవి మంచి రుచిగా ఉంటున్నాయి. తర్వాత వంకాయ చెట్లకు పురుగు వస్తుంది, వాస్తవమే అది. But over a period of time ఏమైతే అంటే ఇమ్యూనిటీ పెంచుకొని వాటి కాయలను అదే రక్షించుకుంటూ ఇక్కడ చక్కటి వాతావరణాన్ని నేను కల్పించగలగటం వల్ల ఎన్విరాన్మెంటల్గా అన్నిటి కూడా అన్ని రకాల మొక్కలు, తర్వాత జీవ వైవిధ్యం కలిగి ఉండటం వల్ల, పక్షులు ఇవన్నీ రావటం వల్ల మరి హాని చేసేటటువంటి కీటకాలు ఏవైతున్నాయో నా ఫామ్లో, ఎంటైర్ నా ఫామ్లో అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలోనే రైతుకు నష్టం చేసే కీటకాల సంఖ్య తగ్గిపోయి మిత్ర పురుగుల సంఖ్యను నేను ఎక్కువ చేయడానికి వాస్తవానికి కొన్ని మిత్ర పురుగులను కూడా తీసుకొచ్చి నా వ్యవసాయ క్షేత్రంలో వదలడం జరిగింది. తర్వాత నేను ఎలాంటి రసాయన మందులు కొట్టను కాబట్టి ఈ కీటకాలకు సహజ సిద్ధంగా ఉండేటటువంటి ఆరోగ్యకర వాతావరణంలో అన్ని పెరిగి మిత్ర కీటకాలు, శత్రు కీటకాలు కూడా ఒక సమతూకంలో ఉండటం వల్ల పంటలకు ఎలాంటి సస్యరక్షణ అవసరాలు రావటం లేదు. వీటికి వాస్తవానికి కూడా మరి కనీసం కషాయాలు కూడా నేను కొట్టే తీరిక ఓపిక లేకపోవడం వల్ల నేను ఎలాంటి కషాయాలు కూడా కొట్టకుండా వీటిని మరి సహజ సిద్ధంగానే నేను నేచురల్గానే పెంచుతున్నాను. అంజన్శ్రీ వ్యవసాయ క్షేత్రంలో మిరప తోటను కూడా మా గృహ అవసరాలకు సరిపోయేంత మిర్చి మొక్కలను వేయడం జరిగింది. ఇవి గత 6 మాసాల నుంచి కూడా నాకు కాయలు ఇస్తున్నాయి. ఎంతో పండ్లు నిత్యం నిరంతరం మిరప పండు కూడా తెంపుతున్నాను. మా ఇంటికి కావలసినటువంటి పచ్చిమిర్చి, ఎండుమిర్చి అంతా కూడా నేను వీటి నుంచే మా కుటుంబ అవసరాలు తీర్చుకుంటున్నాను. ఈ సంవత్సరం కొంచెం మిర్చి తక్కువ పెట్టాను, కానీ నేను లాస్ట్ ఇయర్ మిర్చిని ఎక్కువ విస్తీర్ణంలోనే వేసి పచ్చిమిర్చి, పండు మిర్చి, ఎండుమిర్చిని కూడా అమ్మటం జరిగింది. ఒకటే రేటు, నేను రేటులో కూడా ఫ్లక్చుయేషన్స్ తీసుకోకుండా గత సంవత్సరం మొత్తం కూడా పచ్చిమిర్చి అయినా 100 రూపాయలు, పండు మిర్చి అయినా 100 రూపాయలు, తర్వాత ఎండుమిర్చిని 400 రూపాయలు ఇట్లా కిలో చొప్పున నేను అమ్మటం జరిగింది. సో మిర్చిని మామూలుగా బయట రైతులు మీడియాలో కూడా మీరు చూస్తున్నారు, ఎన్నో రకాలైనటువంటి క్రిమి సంహారక మందులు కొట్టి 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 వాటికి ఈ తెగులని, ఆ తెగులని, పేను అని చెప్పి రకరకాల పురుగు మందులను కొట్టి వాటి వాస్తవానికి మిరపకాయ అంటే దాంట్లో పురుగు మందులలో ముంచి తీసినట్టుగా రోజు తప్పించి రోజు రైతు భుజం మీద నుంచి స్ప్రే పంపు దింపకుండా కొడుతున్నాడు. బట్ నేను చూడండి, ఎలాంటి కషాయాలు లేకుండా గత 6 సంవత్సరాల నుంచి నేను దీని నుంచి పంట తీసుకుంటున్నాను. మిర్చి రైతులు వాస్తవానికి రేటు ఫ్లక్చుయేషన్ ఇవన్నీ కూడా చాలా బాధలు చూస్తున్నాము. పురుగు మందులు మిర్చి తినడం అంటేనే భయపడాల్సినటువంటి అవసరం వస్తుంది. క్యాన్సర్ కారకం అవుతుంది అల్టిమేట్గా కారం తినడం అంటే. సో అలాంటి పరిస్థితుల నుంచి నేను రైతులను, వినియోగదారులను కూడా కోరేది ఏంటంటే, మీ ఇంటి మందం మీరు కూరగాయలు, మిర్చి ఇట్లా పంటలు పండించుకోండి. పురుగు మందులు లేనటువంటి, రసాయన అవశేషాలు లేనటువంటి ఆహార పదార్థాలను మీరు పండించుకొని మీరు తినాల్సిందిగా నేను ప్రత్యేకంగా వినియోగదారులను కోరుతున్నాను. Water Apple ఇది నేను 3 years కింద ఈ మొక్కను నాటడం జరిగింది. ఇది మొదటి క్రాపు, గుత్తులు గుత్తులుగా కాసింది.
మంచి ఆరోగ్యకరమైన ఫలం ఇది. కాబట్టి ఈ సంవత్సరం నుంచి వినియోగదారులకు నేను Water Apple కూడా ఇవ్వగలుగుతాను. Water Apple చాలా రుచికరమైంది, వాటర్ పర్సంటేజ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎట్లా అయితే మనం పుచ్చకాయ ఇవన్నీ తింటున్నామో, దీన్ని Water Apple కూడా మీ ఇంట్లో పెట్టుకొని ఒక ఫ్యాన్సీగా ఒక మొక్కను నాటుకొని మీరు కూడా మంచిగా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాను. Avocado మొక్క ఇది 3 సంవత్సరాలు అవుతుంది నాటి, ఇంకా ఫ్లవరింగ్కు రాలేదు. సుమారు ఇవి ఒక 8-10 మొక్కల వరకు నా క్షేత్రంలో ఉన్నవి. ప్రకృతి వ్యవసాయ రైతుకు ముఖ్యంగా చాలా స్నేహశీలి, మంచి మొక్క, ఎన్విరాన్మెంటల్గా గొప్ప బయోడైవర్సిటీలో మంచి నేలకు ప్రకృతికి ఎంతో ఉపయోగకరమైన మొక్క, మానవాళికి ఎంతో ఉపయోగకరమైన మొక్క సీతాఫలం. సీతాఫలంలో నా దగ్గర సీతాఫల అనునేసి గ్రూపులో సీతాఫలం ఉంది, రామాఫలం ఉంది, లక్ష్మణ ఫలం ఉన్నది. వాటి Fruits కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఈ సీతాఫలం లోపల బాలనగర్ వెరైటీ ఉంది, బెంగళూరు అన్నోయ వెరైటీ ఉన్నది, తర్వాత దేశవాళీ మొక్కలు ఉన్నాయి, తర్వాత ఎన్ఎంకే గోల్డ్ లాంటి హైబ్రిడ్ మొక్కలు ఉన్నాయి. ఇట్లా అన్ని రకాల మొక్కలను కూడా నా దాంట్లో వేశాను. ఇవి నేను జూన్ జూలై నుంచి మొదలు పెడితే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కూడా నా దాంట్లో వ్యవసాయ క్షేత్రం లోపల సీతాఫలాలు లభిస్తాయి. సో ఇప్పుడు కూడా వేసవిలో కూడా ఫ్లవరింగ్ వచ్చేస్తూనే ఉంది మొక్కలకు. ఇవి మిగతా శత్రు కీటకాలు ఇవి కూడా క్షేత్రంలోకి రాకుండా కూడా మంచి రక్షణ మొక్కలుగా కూడా ఇవి ఉపయోగపడతాయి. తర్వాత it is ఇప్పటి నుంచి వేసవిలో కూడా చక్కటి చల్లదనాన్ని ఇచ్చేటటువంటి మొక్క సీతాఫలం. ఈ మొక్కను ఏ కీటకాలు కూడా, ఈ ఆకులను కూడా ఏ కీటకాలు కూడా ఆశించవు. తర్వాత కొన్ని కషాయాలు తయారు చేయడానికి కూడా సీతాఫలం యొక్క ఆకులు మంచిగా ఉపయోగపడతాయి. తర్వాత the sweetest fruit on earth మనం ఈ అనునేసి ఫ్యామిలీ లోపల ఇది ఉన్నది. తర్వాత సపోటా లాంటి ఫలాలు కూడా నా క్షేత్రంలో విరివిగా ఉన్నాయి. ఈ మిరప మొక్కలు ఏప్రిల్ మాసంలోకి వచ్చాము. ఇంత ఎండ తీవ్రతలు ఉన్నప్పటికీ కూడా గత 6 మాసాల పైనుంచి ఇవి కాస్తూనే ఉన్నాయి. ఎన్నోసార్లు వీటిని హార్వెస్ట్ చేయడం జరిగింది, మళ్ళా కూడా కాత వస్తుంది. అదే నేను చెప్తున్నాను, ఇమ్యూనిటీ వీటికి మామూలుగా దొరికిన మొక్కలు ఇవి వేరే దగ్గర మా మిత్రుడి దగ్గర తీసుకొచ్చి పెట్టాను. ఇంత ఆరోగ్యకరంగా వస్తున్నాయి. మనం ఎందుకు మందులు కొడుతున్నాం? ముడత వస్తుంది కొంత, రాదని నేను అనట్లేదు, కానీ వాటికి అవే సెల్ఫ్ ఇమ్యూనిటీ పెంచుకొని మొక్క ఆరోగ్యకరంగా మనకు మిరప పండ్లను ఇవ్వడం జరుగుతుంది.